హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇంతకుముందు ఒకసారి కూడా నేను మలేషియా వెళ్ళొచ్చిన. ఇప్పుడు సెకండ్ టైం మలేషియా వెళ్ళడము. నేను లాస్ట్ టైం చూడని ప్లేస్లు ఇప్పుడు ఈసారి చూసిన అన్నమాట. మన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో థర్టీ వన్ బి నాది గేట్ నెంబరు ఫ్లైట్ ఎక్కేది. ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అయింది నా ప్రయాణము. చాలా వీడియోస్ కూడా తీసిన ఎయిర్ ఏషియాలో. రాత్రి స్టార్స్ అవన్నీ వచ్చినుండే. స్టోరేజ్ ఎక్కువ అయ్యింది, దానివల్ల డిలీట్ చేయాల్సి వచ్చింది. డిలీట్ చేస్తే కంప్లీట్ వీడియోస్ పోయినాయి. అక్కడక్కడ షార్ట్ వీడియోస్, ఫొటోస్ పెట్టే చేసినాను. చాలా బాగా తీసిన వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి. ఎయిర్పోర్ట్లో కౌలాలంపూర్లో దిగిన తర్వాత మన సామాన్లు, లగేజ్ అంతా ఇట్లా ఒక వ్యాన్ వచ్చి దాంట్లోకి వెళ్తుంది. బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ నుంచి సామాన్ దాంట్లోకి వెళ్ళినాక మనకు ఎయిర్పోర్ట్లో మళ్ళీ ఒక్కొక్క నెంబర్ మీద ఎవరెవరిది వచ్చింది అనేది చెప్తారు, అక్కడ తీసుకోవాలి. కౌలాలంపూర్ నుంచి నేను మళ్ళీ లంకావీకి టికెట్ తీసుకున్న. కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్ ఇట్లా ఉంది చూడండి. మన కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్ ఇది మార్నింగ్. హైదరాబాద్ నుంచి నా ప్రయాణము రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. కౌలాలంపూర్ తెల్లారేసరికి దిగినాను. అక్కడ కొంచెం చీకటి చీకటిగానే ఉంది, సిక్స్ అయిపోయింది. మళ్ళీ నేను మళ్ళీ ఇంకో ఎయిర్ ఏషియా ఫ్లైట్ ఎక్కి లంకావీకి ప్రయాణం అనమాట. ఆ ఎయిర్ ఏషియా ఫ్లైట్ ఎక్కినాక నా ఫోను, వాచ్ ఛార్జింగ్ పెట్టుకున్నాను. ఫ్లైట్లోనే ఛార్జింగ్ పెట్టుకోవడం ఇదే ఫస్ట్ టైం నేను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి రాత్రి కూడా ఏం తినకుండానే ఎక్కినాను. అక్కడ ఈ టీ, కాజు నేను ఆర్డర్ పెట్టుకొని తాగేసిన. కౌలాలంపూర్ నుంచి పెనాంగ్ సిటీకి మనం వేరే ఫ్లైట్లో వచ్చినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఎయిర్ ఏషియానే. అక్కడ దిగి మళ్ళీ లంకావీకి మనం క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట. ఫ్లైట్ నుంచి కిందికి దిగే ముందు ఫ్లైట్ లోపల ఎట్లుంది మీకు చూపిస్తా. మొత్తం ఫాగ్ లాగా ఇట్లా, మరి అది ఎయిర్ ఫ్రెష్ చేయడమా లేక ఏంటా అనేది తెలియదు. ఇట్లా క్లీన్ చేయడానికా మరి ఏందో మొత్తం ఫాగ్ లాగా వచ్చింది ఫ్లైట్ దిగేటప్పుడు. మరి కౌలాలంపూర్ నుంచి మళ్ళీ మనం ఫ్లైట్ ఎక్కి దిగినాం కదా లంకావీకి వెళ్ళడానికి, అక్కడ ఫ్లైట్లో ఇట్లుంది. శానిటైజర్ చేస్తున్నారేమో మరి. లంకావి వెళ్ళిన తర్వాత మన సిమ్ పనిచేయదనమాట అక్కడ. మళ్ళీ అక్కడ లోకల్ సిమ్ తీసుకున్నాను, ఎయిటీన్ రింగిట్స్ అది. ఆ సిమ్ తీసుకొని ఎయిర్పోర్ట్లోనే ఇప్పుడు మన వెంబడి ఫ్లైట్లో వచ్చిన పైలట్, ఎయిర్ హోస్టెస్ వెళ్ళిపోయినరు, వాళ్ళని కూడా తీసిన. ఇక్కడ చూసిండ్రా లేడీ డ్రైవర్ తను. అక్కడ చాలా ఎయిర్పోర్ట్లో కానీ షాప్లలో కానీ డ్రైవింగ్ కానీ అంతా లేడీసే ఉన్నారు. ఇది హోటల్ మేము దిగింది.
రిసార్ట్ అనమాట. స్విమ్మింగ్ పూలు సముద్రం పక్కనే, చాలా అంటే చాలా పెద్దది, చాలా బాగుంది. ఇక మధ్యాహ్నం ఇక్కడ లంచ్ చేసుకున్నాం. ఇది మా లంచ్. మధ్యాహ్నం లంచ్ చేసుకొని హోటల్ రూమ్కి వెళ్ళినాం. హోటల్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వేరే ప్లేస్ చూడడానికి వెళ్ళినాము. ఇది హోటల్ రూము ఎట్లుంది మీకు చూపిస్తాను చూడండి. చాలా చాలా పెద్ద హోటలు. పైన స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, కింద ఉంటుంది, మళ్ళీ మనము ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది మేమున్న హోటల్ రూమ్స్ మా ఇద్దరివి. బయటికి చూడండి, వ్యూ చాలా బాగుంటుంది. ఇది ఇట్లుంది బయటికి విండో నుంచి చూస్తే, మనం ఉన్న బెడ్రూము విండో నుంచి చూస్తే హోటల్ వెనక సైడ్ ఇట్లా కనిపిస్తుంది. ఆ లగేజ్ ఈ రూమ్లో పెట్టుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ స్కై బ్రిడ్జ్ చూడడానికి వెళ్ళాం అనమాట. ఈవినింగ్ అదే రోజు సేమ్ డే స్కై బ్రిడ్జ్ చూడడానికి వెళ్ళినాం. ఇక్కడ నుంచి స్కై బ్రిడ్జ్కి వెళ్ళడానికి కూడా లేడీ డ్రైవరే. అన్ని వీడియోలు డిలీట్ అయిపోయింది. ఇక్కడ స్కై బ్రిడ్జ్కి ఎంట్రన్స్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇది టికెట్ కౌంటరు. ఇక్కడ కూడా తీసిన ఉంటే అంతా వీడియోస్ పోయినాయి. ఇప్పుడు ఈ కేబుల్ కార్స్ కనిపిస్తున్నాయి కదా, దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సైడ్ మిర్రర్స్, కింద మనం కాలు పెట్టే దగ్గర మిర్రరు, టాప్ మిర్రరు, అంటే ఎటు అంటే అటు చూడడానికి ఆప్షన్లు ఉన్నాయి. ఇది ఒక మిడిల్ స్టేషన్ అనమాట. స్కై బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు మనకు ఒక మిడిల్ స్టేషన్. ఇక్కడ దిగి ఈ వ్యూ పాయింట్ చూసుకొని మళ్ళీ ఎక్కి మళ్ళీ టాప్కి వెళ్ళినాము. టాప్కి వెళ్ళినాక అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ తీసుకోవాలి మనము బ్రిడ్జికి వెళ్ళాలంటే. ఈ ట్రైన్ అనమాట, దీంట్లో ఎక్కాలి. మళ్ళీ ఇంకో టికెట్ తీసుకోవాలన్నమాట. తీసుకుంటే ఇది స్కై బ్రిడ్జ్ అంటారు. ఇది మనకు కనిపిస్తుందా? ఇది కర్వ్ ఉంటుంది అనమాట. వరల్డ్నే లార్జెస్ట్ కర్వ్ బ్రిడ్జ్ అంట ఇది. దీనిపై నుంచి చాలా లాంగ్ వరకు కనిపిస్తుంది. ఒక సైడ్ సముద్రము, ఇంకో సైడ్ సముద్రము, కొండలు, చాలా అంటే చాలా బాగుంది. మేము ఎక్కింది కింద కూడా గ్లాసుది తీసుకున్నాం అనమాట. కింద కూడా మనము పైనుంచి వెళ్తుంటే చూడొచ్చు అన్నట్టు, భూభాగం కూడా సైడ్ కొండలు కూడా చూడొచ్చు. ఫస్ట్ డే మేము మలేషియాలో చూసిన ప్లేసెస్ ఇవి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. మీకు ఏమనిపించింది చెప్పండి. నేను చాలా వీడియోస్ మిస్ అయిపోయినా. మళ్ళీ స్కై బ్రిడ్జ్ మీద కూడా ఇక్కడక్కడ మిర్రర్స్ ఉన్నాయి. దాని మీద నడవాలంటే భయం వేసి కూర్చున్నా. ఇట్లా కనిపిస్తుంది కిందికి, ఎన్నో వేల హైట్ నుంచి కదా కిందికి భూభాగం అట్లా కనిపిస్తుంది. Thank you.